హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైల్వే నుండి పదవ తరగతి మరియు డిగ్రీ అవకాశంతో మనకి నలభై వేల శాలరీతోటి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. సో ఈ రైల్వే నుండి వచ్చినటువంటి లెవెల్ వన్ పోస్టులు కానీ లెవెల్ టూ ఇట్లా లెవెల్ ఫైవ్ వరకు మనకి పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండాలి, ఇవన్నీ మనం క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మనం ఇప్పుడు పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే, సో రైల్వే నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించి మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఎక్క ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే అప్లికేషన్ పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే సుమారు మనకి వన్ మంత్ సమయం అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనం గమనించుకున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. రిక్రూట్మెంట్ ఆఫ్ మనకి two thousand twenty five and twenty six అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి పోస్టుల వివరాలు కానీ సో మొత్తం మిగతా వివరాలు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే లెవెల్ వన్ నుంచి లెవెల్ ఫైవ్ వరకు పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో లెవెల్ వన్లో సిక్స్టీ సెవెన్, లెవెల్ టూలో forty six, level four and ఫైవ్లో ఇట్లా మనకి మొత్తం నాలుగు విభాగాల్లో ఉండడం జరిగింది. సో టోటల్గా మనకి పే స్కేల్ కూడా ఇవ్వడం జరిగింది. లెవెల్ వన్కి ఎంత ఉంది, లెవెల్ టూకి ఎంత ఉంది, లెవెల్ త్రీకి ఎంత ఉంది, సో లెవెల్ ఫైవ్కి శాలరీ ఎంత ఉన్నది అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. లెవెల్ వన్లో వచ్చేసరికి ఎయిటీన్ థౌసండ్ ఉంది, లెవెల్ టూలో నైన్టీన్ థౌసండ్, లెవెల్ త్రీ అంటే పోస్ట్ను బట్టి శాలరీ ఉంటుంది. అదేవిధంగా మనకి పోస్ట్ను బట్టి క్వాలిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో టోటల్గా మనకి ఇదేంటంటే ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఇండియన్ సిటిజన్స్ మాత్రమే ఈ పోస్టులకి అప్లై చేసుకునే విధంగా సో వన్ టు సెవెన్ వరకు, వన్ టు ఫైవ్ వరకు ఉన్నటువంటి రైల్వే ఏదైతే సదరన్ ఉద్యోగాల నుంచి ఇది పర్మనెంట్ ఉద్యోగాలు, సో సదరన్ రైల్వే సదరన్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ మనకి అప్లికేషన్ అయితే అఫీషియల్ వెబ్సైట్ నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఫిల్లింగ్ అప్లికేషన్ అనేది ఇక్కడ మనకి official website form fill detail instructions filling to online application. So మనకి ఒకవేళ ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకి వీడియో రూపంలో చేసి పెట్టమంటే ఖచ్చితంగా చేసి పెడతాను. ప్రస్తుతం అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే invalid personal email I D or should not be create email I D before applying online must maintain the same mail I D mobile number. అంటే మనకి స్టార్టింగ్లో ఏదైతే మొబైల్ నెంబరు ఈమెయిల్ ఐడి ఉంటుందో సో దాన్ని పర్మనెంట్గా మీరు అదే వాడాలి ఖచ్చితంగా. సో దానికి మళ్ళీ అథెంటికేషన్స్ అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా mobile number email are not change between no request the record will be enter the administration అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మొబైల్ నెంబర్ అప్లికేషన్లో మెయిల్ ఐడి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఇంకొక విషయం వచ్చేసరికి ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసరికి eighteen to twenty five years ఉండాలి. సో మనకి ఈ eighteen to twenty five years ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పుట్టిన వాళ్ళు అయి ఉండాలంటే సో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి వరకు ఏజ్ అయితే కన్సిడర్ చేస్తున్నారు. వీటి మధ్యలో పుట్టి ఉండాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ మనకి లెవెల్ వన్కి ఇక్కడ చూసుకోవచ్చు పోస్టులకి ఇక్కడ చూసుకుంటే టెన్త్ లేదా ఐటీఐ పాస్ ఉండాలి. లెవెల్ టూ లెవెల్ త్రీ పాస్కి ఇంటర్ ఉండాలి. లెవెల్ ఫోర్కి లెవెల్ ఫైవ్కి గ్రాడ్యుయేషన్ కలిగి ఉండాలి అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో లెవెల్ వన్కి ఖచ్చితంగా టెన్త్ కానీ ఐటీఐ కానీ కంపల్సరీగా ఉండాలి లెవెల్ వన్ పోస్టులకి. లెవెల్ టూకి లెవెల్ త్రీకి మాత్రం ఇంటర్ కలిగి ఉండాలి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ వచ్చేసరికి ఇదేంటంటే sports norms to be filled అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ స్పోర్ట్స్ కేటగిరీలో మనకి ఒక టెస్ట్ అయితే ఉంటుంది. సో ఇది ఏంటంటే జస్ట్ క్వాలిఫికేషన్ మెథడ్లోనే ఉంటుంది. సో మనకి అథ్లెటిక్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే లెవెల్ వన్ ఇట్లా పోస్టులకి మనకి అథ్లెటిక్స్ ఉంటాయి. లెవెల్ టూ కానీ లెవెల్ వన్ కానీ ఇట్లా మనకి ఏమున్నాయో చూసుకుందాం. సో లెవెల్ టూ పోస్టులకి ఇక్కడ చూసుకోవచ్చు. లెవెల్ ఫోర్ అండ్ ఫైవ్కి చూసుకున్నట్టయితే అథ్లెట్స్కి మనకి triple jump four hundred metres one post ఉంటుంది. బాక్సింగ్లో చూసుకోవచ్చు వన్ పోస్టు. ఇట్లా ఐదు పోస్టులు అయితే ఉన్నాయి లెవెల్ ఫోర్ అండ్ ఫైవ్లో. స్పోర్ట్స్కి మనకి for recruitment post level four and ఫైవ్లో. సో మనకి ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఫోర్ అండ్ ఫైవ్లో స్పోర్ట్స్లో మనకి జస్ట్ క్వాలిఫికేషన్స్ అండ్ అబ్జర్వేషన్స్ మాత్రమే. సో ఎవరైతే సర్టిఫికేట్స్ ఉంటారో వాళ్ళు ఇక్కడ పెట్టేసి మీరు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. స్పోర్ట్స్ మనకి లెవెల్ టూ అండ్ లెవెల్ త్రీలో చూసుకుంటే పదహారు పోస్టులు ఉన్నాయి. లెవెల్ వన్లో చూసుకున్నట్లయితే మనకి నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. లెవెల్ వన్లో వచ్చేసరికి మనకి చూసుకోవచ్చు ఇక్కడ స్పోర్ట్స్ కేటగిరీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ స్పోర్ట్స్ కేటగిరీలో చూసుకున్నట్లయితే అథ్లెట్స్, అథ్లెట్స్ ఉమెను, అదేవిధంగా మనకి బాస్కెట్బాలు, బాక్సింగు, అదేవిధంగా క్రికెట్, క్రికెట్ ఉమెను, ఇట్లా అన్నిట్లలో మనకి ఉండడం జరిగింది. సో మనకి ఇక్కడ ఏంటంటే మినిమం స్పోర్ట్స్ నామ్స్ రిక్వైర్డ్ అంతే. జస్ట్ ఇక్కడ ఏంటంటే ఆ స్పోర్ట్స్ కేటగిరీ వైజ్గా మనకి రిక్రూట్మెంట్ అయితే చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. సో నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకోవచ్చు దీనికి సెలక్షన్ ప్రొసీజర్ అయితే వచ్చి ఇక్కడ ఇస్తారు. సో సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి the total shall be recommendation for the fit or non fit and consideration stage of marks అని చెప్పి ఫార్టీ మార్క్స్ అని చెప్తున్నారు. So the game skill and physical fitness coach observations, ఇవన్నీ అబ్జర్వేషన్స్ ఉంటాయి. అంటే పర్సన్స్కి స్కిల్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. దానికి ఒక ఫార్టీ మార్క్స్ ఇస్తారు. ఫిట్ క్యాండిడేట్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అని చెప్పేసి ఉంటుంది. సో నెక్స్ట్ మనకి ఇంకా for game skill physical fitness forty, టోటల్గా వంద మార్కులు అయితే ఉండడం జరుగుతుంది. హండ్రెడ్ మార్క్స్లో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి పది, అదేవిధంగా recognise sports achievement as per norms అంటే మీకు ఉన్న పాత రికగ్నైజ్ స్పోర్ట్స్కి సంబంధించి వాటన్నిటిని ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. సో నెక్స్ట్ మనకి స్కిల్స్, ఫిజికల్ ఫిట్నెస్ వీటిని అబ్జర్వేషన్ ఫార్టీ మార్క్స్, టోటల్గా వంద మార్కులు ఉంటాయి. సో టోటల్గా ఏ కం మనకి ఇప్పుడు ఇక్కడ ఇవ్వడం జరిగింది. లెవెల్ ఫోర్ వాళ్ళకి ఎన్ని మార్క్స్ రావాలి, లెవెల్ టూ వాళ్ళకి ఎన్ని మార్క్స్, లెవెల్ వన్ వాళ్ళకి ఎన్ని మార్క్స్ అని చెప్పేసి వీళ్ళు క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. టోటల్గా మనకి ఎన్ని మార్క్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్యాండిడేట్ should be ఇక్కడ ఫీజు పేమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్షన్ ఫీజు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫీజు పేమెంట్ ఐదు వందల రూపాయలు అయితే ఉండడం జరిగింది. Four hundred shall be refunded deducting banking charges appearing the trials అని చెప్పేసి ఉంది. సో మన ట్రయల్స్ అయితే వేయాల్సి ఉంటుంది. స్పోర్ట్స్ ట్రయల్స్ అయితే అటెండ్ అవ్వాలి. అటెండ్ అయితేనే మీకు రిటర్న్ అనేది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే బ్యాక్ వస్తుంది. సో ఒకవేళ అవ్వకపోతే మాత్రం నాన్ రీఫండ్ అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. For candidates S C S T women service persons disabled candidates belong to community candidates so backward classes two fifty rupees will be refund. అంటే వీళ్ళకి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది ఫీజు అప్లికేషన్ టైంలో. బట్ అవి కూడా ట్రయల్స్కి అటెండ్ అవుతాయి. ఆ టూ ఫిఫ్టీకి టూ ఫిఫ్టీ అటెండ్ అవుతుంది. వీళ్ళకి మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. బట్ వీళ్ళకి మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే రీఫండ్ అయితే అవడం జరుగుతుంది. సో ఇది మొత్తానికైతే రైల్వే మనకి సదరన్ నుండి సుమారు మనకి లెవెల్ వన్ కానీ లెవెల్ టూ కానీ లెవెల్ ఫైవ్ అంటే అట్లా సో ఉన్నటువంటి పోస్టులకి సంబంధించి స్పోర్ట్స్ ట్రయల్స్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్. ఎవరైతే అర్హులు ఉంటారో సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో మనకి వంద మార్కులు ఉంటుంది, అరవై అరవై ఐదు డెబ్బై ఇట్లా మనకి పోస్ట్ని బట్టి రావాలి. క్వాలిఫికేషన్ కూడా టెన్త్ ఇంటరు సో డిగ్రీ ఇట్లా మనకి పోస్ట్ని బట్టి వీళ్ళైతే డివైడ్ అయితే చేయడం జరిగింది. సో బాస్కెటింగ్ కానీ ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఈవెంట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఇవి కూడా ఇవ్వడం జరిగింది. ఇది మొత్తానికైతే రైల్వే నుంచి వచ్చిన నోటిఫికేషన్. ఒకవేళ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో కింద how to apply అనేది చేయండి. ఖచ్చితంగా పూర్తిగా ఆ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వీడియో చేస్తాను. ఎప్పటికప్పుడు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీలైతే కామెంట్ సెక్షన్లో మీకున్న డౌట్స్ కూడా అడగడానికి చేయండి. మొత్తానికి ఈ మూడు లెవెల్ వన్ పోస్టులకి సంబంధించి పూర్తి వివరాలు చెప్పాను అనుకుంటా. దీనికంటే మిస్ ఏమై ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మ్యాక్సిమం మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.